republic day గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకోవాలంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ అప్పటి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి మనం రిపబ్లిక్ డే జరుపుకుంటాం.
చిన్నప్పుడు ఒక చిలిపి పనులు ఉంటాయి కదా
హ్మ్.
చాక్లెట్ల కోసం పోవటం.
రిపబ్లిక్ డే రోజు, అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
రిప అంటే స్కూల్లో ప్రైజులు ఇస్తారు కదండీ! అంటే నాకు ఇవ్వలేదని సెకండ్ టైమ్ వెళ్ళడం. ఆ చాక్లెట్లు కూడా సెకండ్ టైమ్ వెళ్ళడం. ఇలాంటివి చేస్తాం అంతే.
స్కూల్లో చేసిన దొంగతనం ఏమన్నా ఉందా?
అంటే ఆఫీస్ రూమ్‌లోకెళ్ళి మన బుక్స్ ఉంటాయి కదండీ! ఆ బుక్స్ తీసుకోవడం, డైరీలు తీసుకోవడం. ఇది మామూలుగా ఉండదండి.
ఏ నువ్వు నాకు తెలియకుండా ఇన్ని చేసావు చిన్నప్పుడు.
అంతే. ఆ! చేశాను.
నువ్వు పెద్ద దొంగ ఆటగాడు నువ్వు. ఆటగాడు అని తెలుసు కానీ దొంగ ఆటగాడు అని ఇప్పుడే అర్థమైంది.
నేను నేను ఆహ్, నేను దొంగ ఆహ్, మ మంచివాడిని. కాకపోతే నా పర్పస్ కోసం తీసుకునేవాడిని కదా!
ఆ!
నాకప్పుడు డ డబ్బు మన బుక్కులు కొనుక్కుందామంటే డబ్బులు లేదు కాబట్టి ఆఫీస్ రూమ్‌లో బుక్కులే వాడుకునేవాడిని. కానీ మావోడు మాత్రం నిజమైన ఆటగాడు. అందుకే లవర్స్ గురించి ఆయనను అడగండి. నన్ను అడ్మినిస్ట్రేటివ్ గురించి అడిగారు. నేను చెప్పాను.
సార్ చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి. మీరు మీరు ఒక దాని గురించి మాట్లాడుకోండి. నన్ను ఇన్వాల్వ్ చేయకండి. మనకి పెద్దగా టచ్ లేదు. ఆ!
మీరు చేసిన చిలిపి పనులు రిపబ్లిక్ డే రోజు?
రిపబ్లిక్ డేనా మనకి అంటే ఆ రోజు నేను స్కూల్‌కెళ్ళలేదు. కానీ మా వోడు తీసుకెళ్ళాడు. రారా చాక్లెట్.
ఎందుకు అందరూ వైట్ డ్రెస్లో వస్తారు, కలర్ డ్రెస్లో రారానా?
అసలా ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? ఆహ్, ఎన్నో రోజులు మామూలుగా యూనిఫార్మ్ ఏసుకెళ్తాం. ఆ రోజు ఏసకపోతే ఎలా? ఆ! ఆ రోజు కూడా ఇష్టం వచ్చినట్టు ఏసుకెళ్తుంటారు. కానీ కొంతమంది వెనక్కి పంపించేసి యూనిఫార్మ్ ఏసుకురమ్మంటారు. తెలుసా? ఇలాంటియన్నీ ఫేస్ చేసాం మేము చిన్నప్పుడు. చెప్పవే? ఆ!
చెప్తా చెప్తున్నాను కదా!
ఆ!
విను.
యూనిఫార్మ్ గురించి అడిగాడు.
ఆ!
నువ్వేం చెప్పావు? గణతంత్ర దినోత్సవం గురించి చెప్పావు. ఆ!
ఆయనే న నన్నేమన్నాడు గణతంత్ర దినోత్సవం గురించి చెప్పన్నాడు చెప్పాడు.
ఆ! ఆ!
నీకు నీ క్వెషన్‌లో నువ్వు చెప్పాలి ఆన్సర్.
నా గణతంత్ర దినోత్సవం వచ్చినప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వాలి.
నేను అవ్వనలా.
ఆ! ఎందుకని?
అవ్వను, అవ్వను. ఎందుకంటే నీ నాలెడ్జ్ నువ్వే చెప్పాలి కదా!
అప్పుడు గణతంత్ర దినోత్సవం టాపిక్ ఇ నీది. నువ్వు చెప్పాలప్పుడు.
అంటే మనోడు ఏమన్నాడు, ఓన్లీ నేను స్కూల్‌కెళ్తావా అన్నాడు.
ఆ!
నువ్వు వెళ్ళనన్నావు. అది నువ్వు కట్ చేయాలి. మళ్ళీ తర్వాత నేను తీసుకెళ్ళాను అని చెప్పకూడదు మళ్ళీ అయన్నీ.
ఆ! చారి.